Hi, hello, welcome my channel. ఈరోజైతే రుషికొండ బీచ్లో ఉన్నాము. సో ఇక్కడ నుంచి దివీస్ బీచ్కి వెళ్తున్నాము. సో ఎలా ఉంటుందో ఏంటో, లొకేషన్ ఎక్కడ ఉందో ఏంటో అనేది ట్రేస్ అవుట్ చేయాలి. సో నాతో పాటు మీరు కూడా నా ట్రావెల్కి రండి, ఓకేనా? సో వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి, ఓకే? సో గాయస్, ప్రెసెంట్ అయితే ఇదిగోండి రుషికొండ బీచ్ రోడ్లో ఉన్నాము. సో ఇక్కడ నుంచి వెళ్ళాలి. ఇది కాఫీ షాప్ అనమాట. ఎక్కువగా ఇక్కడికే వస్తుంటాము. కాఫీ షాప్, కాఫీ బాగుంటుంది. సో ఇక్కడ నుంచి మనం లొకేషన్ హంటింగ్ చేయాలి. చూద్దాం, దివీస్ చాలా బాగుంటుందని విన్నాను. ఎండ అయితే చాలా ఎక్కువ ఉంది. అయితే thagarapuvalasa జంక్షన్ దగ్గర ఉన్నాము. ఇక్కడ నుంచి దివీస్ బీచ్కి 3 కిలోమీటర్స్ ఉంటుంది. సో నేను లొకేషన్ అయితే చూపిస్తాను. సో వీడియో చూసే ముందు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. సో వీడియో అయితే స్టార్ట్ అవుతుంది, ప్లీజ్ వాచ్.
సో ఫ్రెండ్స్, మేమైతే thagarapuvalasa highway road right side నుంచి వెళ్తున్నాం అనమాట. ఇలా స్ట్రైట్గా వెళ్ళేసి రైట్ తిరగాలి. సో మేమైతే అంటే హైవే రోడ్ నుంచి అయితే కొంచెం దగ్గరగా ఉంటుందని వెళ్తున్నాము. సో మీకు ఛాన్స్ ఉంటే రుషికొండ బీచ్ నుంచి కూడా డైరెక్ట్గా ఉంది. సో అక్కడ నుంచి కూడా వెళ్ళొచ్చు, thagarapuvalasa జంక్షన్ వరకు వస్తుంది. సో ఇలా వెళ్ళి ఇలా స్ట్రైట్గా వెళ్తే ఎదురుగా బోర్డుని చూస్తున్నారు కదా, అక్కడ యారో మార్క్ మనకి చూపిస్తుంటుంది అనమాట దివీస్ అని. సో ఇక్కడ నుంచి రైట్ తిరిగి ఇలా స్ట్రైట్గా వెళ్ళిపోవాలి. సో చాలామందికి మేమైతే అడిగాము. సో చాలామంది ఇక్కడ నుంచి 3 కిలోమీటర్స్ అన్నారు, కానీ చూస్తుంటే చాలా లాంగ్ ఉందన్నమాట. సో ఎక్కడ చూసినా సరే సైడ్ బోర్డ్ దివీస్ దివీస్ అని వస్తుంది. ఇక్కడ ఫ్రంట్కి బోర్డు చూసారు కదా, అవంతి కాలేజ్ ఉందన్నమాట. సో ఇదిగోండి, ఇది అవంతి కాలేజు. సో దీని సైడ్ నుంచి మనం ఇలా స్ట్రైట్గా వెళ్ళిపోవాలి. సో ఇప్పుడే ఆఫ్టర్నూన్ లంచ్ అనుకుంటా బయటకు వచ్చారు స్టూడెంట్స్. సో ఇక్కడ లెఫ్ట్ తిరిగి ఇలా లెఫ్ట్ తిరిగితే ఇంకా ఇక్కడ నుంచి స్ట్రైట్గా వెళ్ళిపోవచ్చు.
చూస్తున్నారు కదా. సో ఇక్కడ నుంచి ఇలా స్ట్రైట్గా మనం 3 కిలోమీటర్స్ ఉంటుందని చెప్తున్నారు, కానీ చాలా లాంగ్ ఉంది. ఇక్కడ 3 విలేజెస్ మనం క్రాస్ అవుతాం అన్నమాట. అందులో చిప్పాడ అనే విలేజ్ వస్తుంది. సో అదే దివీస్ ఉంటుందన్నమాట, దివీస్ కంపెనీ ఉంటుంది. సో దివీస్ అనేది ఒక కంపెనీ పేరండి, అది ఫార్మాసిటికల్ కంపెనీ. సో చూస్తున్నారు కదా, ఆల్రెడీ మనం వచ్చేసాము నియర్. సో ఇక్కడ మొత్తం కూడాను ఇదంతా కూడా దివీస్ కంపెనీ అనమాట. ఇది మెయిన్ గేట్ దివీస్ కంపెనీది. నేను ఇంకా చాలా లాంగ్ ఉండే, నేను వీడియో కట్ చేశాను. సో చూస్తున్నారు కదా, ఇదంతా దివీస్ ఫార్మాస్యూటికల్ కంపెనీ అనమాట. సో ఇదంతా ల్యాబొరేటరీస్. సో ఈ divis Bridge వైజాగ్ నుంచి 42 కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉంటుంది. సో ఎవరైనా రావచ్చు. thagarapuvalasa జంక్షన్కి వస్తే సో ఇక్కడ నుంచి లోపలికి 3 కిలోమీటర్స్ ఉంటుందన్నమాట. సో మనమైతే దగ్గరికి వచ్చేసాము ఆల్మోస్ట్, కానీ ఇంకా చాలా దూరం ఉంది. సో చూస్తున్నారు కదా, ఇది కంపెనీ ముందు బైక్స్ అన్నీ ఉన్నాయి, కార్లు బైక్లు అన్నీ ఉన్నాయి. సో ఇది మెయిన్ గేట్ అనమాట. సో ఫ్రంట్కి ఆర్చి ఉంది కదా, ఈ లోపల నుంచి వెళ్ళాలి. ఇది బ్రిడ్జ్ లాగా ఉంది. సో ఇక్కడ నుంచి ఇలా స్ట్రైట్గా వెళ్ళిపోవాలి. సో ఇక్కడ నుంచి ఇదంతా ఏంటంటే ఈ దివీస్ కంపెనీ ఉన్న ఈ ఏరియా అంతా కూడాను చిప్పాడ విలేజ్ అనమాట. సో ఇక్కడ నుంచి అన్నవరం విలేజ్ వస్తుంది, అన్నవరం జంక్షన్ వస్తుంది. ఇక్కడ నుంచి మనము స్ట్రైట్గా వెళ్ళి రైట్ తీసుకుంటే ఒక మట్టి రోడ్డు వస్తుంది అనమాట. సో ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి దివీస్ బీచ్కి 1 కిలోమీటర్ ఉంటుంది లోపలికి వెళ్ళడానికి. ఇదంతా మట్టి రోడ్డు, చాలా చిన్న చిన్న రోడ్డు అనమాట. ఓన్లీ 2 వీలర్ అయితే వెళ్ళొచ్చు కంఫర్ట్గా. అది కూడాను చాలా గుంతలుగా ఉన్నాయి. ఈ పక్కన అయితే చాలా చెట్లు ఉన్నాయన్నమాట, కొబ్బరి చెట్లు, చాలా పచ్చదనం ఉంది. ఈ పక్కన పైపులు చూస్తున్నారు కదా, పెద్ద పెద్ద పైపులు 2 ఉన్నాయి. సో అవేంటంటే అవి డైరెక్ట్గా దివీస్ కంపెనీ నుంచి డైరెక్ట్గా వేస్తున్నారు. అది బ్రిడ్జ్ వరకు, బీచ్ వరకు వేస్తున్నారు. చూస్తున్నారు కదా, ఇలా స్ట్రైట్గా వెళ్ళాలి. చాలా చిన్న రోడ్డు.
సో ఆల్మోస్ట్ మనమైతే దగ్గరకు వచ్చేసాము. సో వచ్చేసామండి దగ్గరికి. కానీ ఇక్కడ ఇంతకంటే రోడ్ లేనట్టుగా అనిపిస్తుంది. అసలు ఇక్కడ రోడ్ లేదు, చిన్న సందులా ఉంది. సో సందులోంచి వెళ్ళాలి. చూస్తున్నారు కదా, ఈ వాల్ పక్క నుంచి చిన్నది ఉంది. బైక్ ఏమాత్రం స్లిప్ అయిందా కింద పడుతుంది అనమాట. చాలా కేర్ఫుల్గా వెళ్ళాలి లోపలికి. ఓబోయ్, చాలా డేంజర్గా ఉంది అసలు. సో ఇదేనండి divis Beach, వచ్చేసాము మనమైతే. సో వెళ్దాం పదండి ఇంకా చూడ్డానికి.
సో ఫ్రెండ్స్ వచ్చేసాము దివీస్ బీచ్కి. చూడండి లొకేషన్ ఎలా ఉందో, సో చూపిస్తాను. సో మన ఇగోండి ఈ పక్కన ఉంది కదా కంపెనీ, దివీస్ కంపెనీ అన్నమాట. వావ్, లొకేషన్ చాలా బాగుంది, చూడడానికి అయితే చాలా బాగుంది, చాలా సూపర్ ఉంది. చూద్దాం. సో గాయస్ చూస్తున్నారు కదా, ఇదే divis Beach అన్నమాట.
సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇదే divis Beach. సో అది divis Bridge అనమాట. సో ఈ divis Bridge దివీస్ కంపెనీ వాళ్ళు కట్టించారనమాట. సో ఎందుకంటే వాళ్ళు కంపెనీ నుంచి వచ్చే వేస్టేజ్ ఉంటుంది కదా, సో కంపెనీ నుంచి వచ్చే వేస్టేజ్ డస్ట్ అంతా కూడాను ఆ పైప్ లైన్ ఇందాక చూపించాను కదా, సో ఆ పైప్ లైన్ ద్వారా డైరెక్ట్గా సముద్రం లోపలికి డంపింగ్ చేస్తారనమాట. బీచ్ వాటర్లోకి డంపింగ్ చేయడానికి వేస్టేజ్. సో వాళ్ళు ఈ బ్రిడ్జ్ని నిర్మించుకున్నారు. సో ఈ బ్రిడ్జ్ పైనుంచి మొత్తం ఆ పైప్ లైన్స్ అన్నీ కూడాను ఉంటాయన్నమాట. ఆ రెండు పైప్ లైన్స్ వేస్టేజ్ దివీస్ కంపెనీ నుంచి వచ్చే వేస్టేజ్ వెళ్తుంటుంది డైరెక్ట్గా. అక్కడ చివరిన ఒక పంప్ హౌస్ లాగా ఉంది కదా, సో దాని నుంచి కూడాను డంపింగ్ అవుతుంటుంది అనమాట వేస్టేజ్. సో అందుకని ఈ వాటర్ చూస్తున్నారు కదా, మొత్తం వాటర్ అంతా బ్లాక్గా కనిపిస్తుంటుంది, పొల్యూటెడ్ అయిపోయి ఉంటుంది. ఇక్కడ ఇసుక కూడాను మీకు చూపిస్తాను. ఇసుక కూడాను ఇక్కడ చాలా బ్లాక్గా ఉంటుంది అనమాట, అంత పొల్యూట్ అయిపోయి. ఫ్రెండ్స్ ఈ పిల్లర్ చూసారు కదా, ఇది ఎంత స్ట్రాంగ్గా ఉందో. సో కింద నుంచి చూడండి పై వరకు ఎంత పెద్దది, ఎంత స్ట్రాంగ్గా ఉందో. సో ఈ పిల్లర్స్ కూడాను ఎవరైనా వాటర్లోకి వెళ్ళేటప్పుడు ఈ 6th pillar దాటి అస్సలు వెళ్ళకూడదు, ఎందుకంటే బీచ్ అట్రాక్ట్ చేస్తుంది కదా. సో పిల్లర్స్ చూస్తూ అలా వెళ్ళిపోతారు. సో అందుకని 6th pillar దాటి వెళ్ళకూడదు, ఓన్లీ 6th pillar వరకే అలౌడ్ అనమాట.
సో ఇదంతా కూడాను రైట్ సైడ్. సో ఇదంతా చూస్తున్నారు కదా, ఇసుక చూడండి ఎంత బ్లాక్గా కనిపిస్తుందో. సో పక్కన ఇదంతా కనిపిస్తుంది కదా, మొత్తం పొల్యూట్ అయిపోయింది.
ఈ శాండ్ అంతా చూడండి, ఇసుక ఎంత బ్లాక్గా ఉందో, మొత్తం ఇదంతా పొల్యూషన్ అయిపోయింది.
సో ఈ బీచ్ అనేది వాటర్లో స్నానం చేయడానికి అది అసలు సేఫ్ కాదనమాట. ఓన్లీ ఫోటో షూట్స్కి మాత్రమే. ఎందుకంటే ఈ వాటరు మొత్తం పొల్యూట్ అయిపోయింది కనుక పిల్లలతో వచ్చినా సరే అసలు వాటర్లోకి దిగొద్దు, కెమికల్ అనమాట.
సో గైస్, ఇదండి ఈరోజు వీడియో. సో నా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. సో నా ఛానల్ని ఫాలోఅప్ చేస్తూ ఉండండి. Thanks for watching. Bye.